ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, కొద్దిసేపటి క్రితమే గుండెపోటుతో శివాజీ కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. గుండెపోటు అనేది చిన్నలు పెద్దలు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజులలో మామూలు జబ్బుగానే వస్తుంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం కోవిడ్లో టీకాలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువ మోతాదులలో ఉన్నాయని సంచలన వార్తలను తెలియజేయడం జరిగింది. అలాంటి చేదు వార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక సంఘటన కూడా జరిగింది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు దేవినేని శివాజీ గారు 74 సంవత్సరాల వయసులో ఆదివారం ఉదయం గుండెపోటుతో మరణించడం జరిగింది. ఇతను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించగా డాక్టర్ ఇదివరకే మరణించడం జరిగిందని పేర్కొన్నాడు. ఇతను ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ స్టీరింగ్ కమిటీ అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎనలేని సేవను కూడా చేయడం జరిగింది. ఇతని మరణం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్ర దుఃఖమైతే రావడం జరుగుతుందట. అదేవిధంగా ఆసరా పింఛన్ల పంపిణీ కూడా సీఎం రేవంత్ రెడ్డి అతి త్వరలో చేయబోతున్నట్లు సమాచారం.